హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఓకే, ఇంకా ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి. అంటే పిల్లలు అన్నా నాన్న, పిల్లలు పిల్లలే కదా, ఇంటర్ చదివినా డిగ్రీ చదివినా పిల్లలే అంటారు కదా, ఓకేనా? అయితే ఇప్పుడు టాపిక్కి వచ్చేద్దాం. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఇంటర్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, డిగ్రీ ఎగ్జామ్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ కొన్ని అయితే స్టార్ట్ అయిపోయినాయి కూడా. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎంత వీలైతే అంత చదవండి, అంత ప్రాక్టీస్ అవ్వండి. అయిన తర్వాత ఊరికే ఏదో ఎమోషనల్ అయిపోయి లేదంటే దేనికో ఎడిక్ట్ అయిపోయి వేరే వేరే నిర్ణయాలు తీసుకోకండి. మీకు చిన్నప్పటి నుంచి పిల్ల ఇప్పుడు ఇంట్లో లవ్ ఎలా ఉంటుంది చెప్పండి? మదర్ లవ్ కానీ ఫాదర్ లవ్ కానీ చాలా చాలా మీకు ఎంతో ముద్దుగా చూసి ఉంటారు కదా. మీరు ఆ ప్రేమని ఏదో ఒక విధంగా దాన్ని పాడు చేసుకోకండి. ఒకసారి మనం ఫెయిల్ అయిపోతే వచ్చిన నష్టమేం లేదు. ఎందుకంటే బతకడానికి మీకు నాలెడ్జ్, స్కిల్స్ కావాలి, ఆ మార్క్స్తో కాదు. అది గుర్తుపెట్టుకోండి. అది అసలైన మ్యాటర్ అనమాట. మీకు ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. ఒకరికి బాగా స్టిచ్చింగ్ చేయడం వస్తుంది, ఒకరికి బాగా డ్రాయింగ్ చేయడం వస్తుంది, ఇంకొకరికి బాగా ఎవరినైనా మాటలతో చెప్పే స్కిల్స్ ఉండొచ్చు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్. ఒకళ్ళు శ్లోకాలు చెప్పొచ్చు, ఒకళ్ళు రైటింగ్ బాగుండొచ్చు, ఇలా ఒకరికి డ్యాన్స్ వస్తుంది, ఒకరికి సింగింగ్ చేస్తారు, కొంతమంది స్పోర్ట్స్ వైపు వెళ్తారు, ఒకరికి షటిల్ ఆడతారు, ఒకరు క్రికెట్ ఆడతారు. ఇలా ఏ మనకి నాలెడ్జ్ ఉండాలి కానీ ఏ స్కిల్తోనైనా మనము బయట బ్రతకొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ పేరెంట్ కూడా మిమ్మల్ని ఏ ఎవరు ఏమనరు. మ్యాక్సిమం చదువుకోవడానికి ట్రై చేయండి. చదువుతో పాటుగా మీకు ఏ స్కిల్ అయితే మీరు ఒక రోజు కూర్చొని అసలు మీకు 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 ఎందులో ఇంట్రెస్ట్ ఉందో దాని వైపు కొంచెం ఫోకస్ చేయండి. అప్పుడు ఏదో ఒకటి మీ లైఫ్లోనే మంచి సక్సెస్ రోజు వస్తుంది. దానికోసం కొంచెం మనము హార్డ్ వర్క్ చేయాలి. ఏది అంత తొందరగా రాదు కదా. సో టెన్షన్ పడకుండా మీకున్న టైంని మీరు బాగా యూజ్ చేసుకోండి. బాగా ఎగ్జామ్స్ రాయండి, ఏమీ తొందర పడిపోకండి. మంచి స్కిల్స్, మంచి నాలెడ్జ్. ఇప్పుడున్న ఒకప్పుడైతే సోషల్ నెట్వర్క్ లేదు. సోషల్ నెట్వర్క్ అనేది ఇప్పుడు మీరు మంచిగా యూజ్ చేసుకోవాలనుకున్నా, చెడుగా యూజ్ చేసుకోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. సో అది మీకు మంచిగా యూజ్ చేసుకుంటే మీకు రేపు పొద్దున మీరు కూర్చొని కూడా తినొచ్చు. అంత పెద్ద ఇప్పుడు సోషల్ మీడియా నెట్వర్క్ అనేది చాలా చాలా పెద్దది. ఇక్కడ ఎవరికి వాళ్ళదే, ఇక్కడ ఎవరికి ఎవరికి పోటీ లేదు. మీరు మీకు మీరుగా ఎంతైనా మీరు డెవలప్ అవ్వచ్చు సోషల్ మీడియాలో. సో ఈ విషయాన్ని మైండ్లో గుర్తుపెట్టుకొని దేనికి స్ట్రెస్ అయిపోకుండా హ్యాపీగా హెల్తీగా చదువుకొని మీకు ఏది ఇష్టం ఉంటే దాని మీద ఫోకస్ చేయండి, ఓకేనా? ఈ తర్వాత ఈ ఎగ్జామ్స్ అయితే నాకు చాలా ఘోరంగా వస్తాయి న్యూస్లు. సో అటువంటి దానికి దూరంగా ఉండండి. మీకు మీరు ఎక్కువ ధైర్యం తెచ్చుకోండి. అలాగే ఇప్పుడున్న పేరెంట్స్ కూడాను అంతా ఎవరు కూడా ఏది కూడా స్ట్రెస్ చేయట్లేదు పిల్లల మీద ఉన్న ప్రేమతోని. సో దయచేసి పేరెంట్స్ లవ్ని అర్థం చేసుకోండి, వాళ్ళ ప్రేమను కాపాడండి, ఓకేనా?
పేరెంట్స్ ఇప్పుడు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఎక్కువ ఇలా అయిపోద్ది, అలా అవదు, okay next time next time అని. అది కూడా మీరు అడ్వాంటేజ్ తీసుకోండి. దాన్ని మీరు అంటే మీకు తిట్టలేక కొట్టలేక కాదు, మీతో ఉన్న ప్రేమతోని మీరు దాన్ని ఏ ఏ లెవెల్లో తీసుకెళ్ళాలనేది ఆలోచించండి. ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన వచ్చిన నష్టం ఏం లేదు, చాలా ఉంటాయి, చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, దాన్ని యూజ్ చేసుకోండి. చాలా దేవుడు ఇచ్చిన మనకు ఒక్కగానొక్క లైఫ్, దీన్ని ఎంజాయ్ చేయాలి. దీనిలో మనం చాలా ఏదో చేయడానికి దేవుడు మనకు పుట్టించాడు. సో దీన్ని బాగా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. పేరెంట్స్ లవ్ని అర్థం చేసుకోండి. అలాగే ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. ఓకే పిల్లలు, bye. Thank you, thanks for watching. Bye.